ఎన్నికలు వచ్చాయి. గోదావరి జిల్లాలో కృష్ణా, గుంటూరు వచ్చాయి. ఇవి చూస్తే అసెంబ్లీ ఎన్నికల కంటే ఎక్కువ ఓట్లు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీలో మనకు మెజార్టీలు పెరిగాయి. అంటే మన మీద ప్రజలకు నమ్మకం పెరిగింది, గ్రాడ్యుయేట్స్కి నమ్మకం పెరిగింది. ఈ నమ్మకాన్ని మనం కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. నేను ఎన్నికల ముందు మీకు అందరికీ ఒక మాట చెప్పాను. నేను చెప్పింది, ప్రజలకు ఆమోదయోగ్యమైన వ్యక్తులకే ఎమ్మెల్యే సీట్ ఇస్తాను. మీకు అందరికి గుర్తుంటుంది. నేను రెగ్యులర్గా సర్వేలు చేశాను, ఒకటి కాదు అనేక రకమైన. ఇప్పుడు మనందరూ, మీరు నారాయణ రెడ్డి గారిపై నాకు అభిమానం, మీరందరూ నాకు తెలిసిన వాళ్ళే. కానీ నారాయణ రెడ్డి ప్రజల్లో లేకపోతే నేనేం చేయాలి? ప్రజలు ఆమోదించలేదనుకోండి, ప్రాబ్లమ్స్ వస్తాయా లేదా? ప్రజలు ఆమోదించలేని పరిస్థితికి వస్తే మళ్ళీ సమస్యలు వస్తాయి. అందుకే సీట్ ఇచ్చేటప్పుడు ఆచి తూచి అడుగులేసా. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఒకసారి అధ్యయనం చేసుకోండి. నాకు దగ్గరగా ఉండే వాళ్ళకు కూడా ఈసారి కాదులే, అవసరమైతే నాకు అవకాశం వస్తే మళ్ళా ఎమ్మెల్సీగా ఇస్తాం, ఇంకోటి ఇస్తాం, పార్టీ గెలవాలి, కార్యకర్తలు కాపాడుకోవాలి, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని ఏకైక ధ్యేయంతో, ఒకే ఆలోచనతో రాష్ట్రం ఫస్ట్ అనే నినాదంతోనే ముందుకు పోయాం. దానివల్లనే మీరు చూస్తే మొన్న ఎన్నికల్లో మనకు ప్రతి ఒక్క స్టెప్పు కలిసి వచ్చింది. రెండు విషయాలు ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాలి. కొన్ని కొన్ని గవర్నమెంట్స్ ఉన్నాయి. గుజరాత్ 5 సార్లు గెలిచారు. రేపు రాబోయే ఎన్నిక 6వసారి. హర్యానా ఉంది, 3 సార్లు గెలిచారు. మహారాష్ట్ర 3 సార్లు గెలిచారు. ఇంకా కొన్ని రాష్ట్రాలు వెస్ట్ బెంగాల్ 2 సార్లు 3 సార్లు 2 సార్లు గెలిచే పరిస్థితి వచ్చింది. ఒరిస్సా 5 సార్లు గెలిచారు, మొన్నే ఓడిపోయారు. మనం కూడా 2024లో గెలిచుంటే రాష్ట్రం ఏ విధంగా ఉండేది? 2019లో గెలుచుంటే రాష్ట్రం ఏ విధంగా ఉండేది? ఈ 2 సార్లు మనల్ని అపోజిషన్ ఓడించలా, మన అతి విశ్వాసమే మనల్ని ఓడించింది. ఎప్పుడు కూడా ప్రజలకు మనం అండగా ఉన్నప్పుడు అనునిత్యం మనం ఆలోచించుకోవాలి. నేనే కాదు, నారాయణ రెడ్డి గారు కూడా ఆలోచించుకోవాలి, అందరం ఆలోచించాలి. ప్రజలు మనల గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈసారి ఎన్నికల్లో మీరు ఒక్కసారి చూస్తే ప్రజలంతా కూడా ఎక్కువ యాస్పిరేషన్స్ పెంచుకున్నారు. నా జీవితంలో ఎప్పుడు నేను చూడలే నాలుగోసారి ముఖ్యమంత్రిని. సమస్యలు చూస్తే చాలా ఉన్నాయి, ఆశలు చూస్తే ఆకాశానికి చేరిపోయినాయి. మన కార్యకర్తల ఆలోచనలు అట్నే ఉన్నాయి, ప్రజల ఆలోచనలు అట్నే ఉన్నాయి. ఇంకో పక్క మనకు పనిచేసిన వాళ్ళకు కూడా ఎక్కడి నుంచో అమెరికా నుంచి వచ్చారు, 6 నెలలు ఇక్కడ ఉన్నారు, ఒక 3-4 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళారు, కొంతమంది కోట్లు ఖర్చు పెట్టుకున్నారు. దేనికి ఖర్చు పెట్టారంటే రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మేము కూడా ఇది భాగస్వాములు కావాలి, ఈ రాష్ట్రం వల్ల మేము పైకొచ్చాం, మన కళ్ళ ముందు ఈ మారిగా అయిపోయిందని బాధతో ఖర్చు పెట్టారు. వాళ్ళు కూడా ఆశలు ఉన్నాయి, నాకు గౌరవం ఇవ్వాలంటారు, తప్పులేదు. కానీ ఇది చేయాలంటే 9 నెలలుగా నేను రాత్రింబగళ్ళు కష్టపడితే కనీసం జీతాలు ఇవ్వగలిగాం, పింఛన్లు ఇవ్వగలుగుతున్నాం, కొన్ని ప్రోగ్రాములు చేశాం, అభివృద్ధి కార్యక్రమాలన్నీ గ్రౌండ్ చేశాం. ఇది మళ్ళీ ముందుకు పోవాలంటే మనం ఎప్పుడప్పుడు ఆలోచించుకోవాలి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు కొన్ని ప్రభుత్వాలైతే బీజేపీ పరిపాలించే రాష్ట్రాలు 2029 ఎన్నికలు ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు 2029 ఎప్పుడో ఉందని మీరు ఆలోచిస్తే అది వచ్చినప్పుడు మీరు పికప్ కావాలన్నా పికప్ కాలేరు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనివార్యం. ప్రజాస్వామ్యంలో ప్రజలు మనతో ఉంటే మనం ఏమైనా చేయగలుగుతాం, కానీ ప్రజలు మనతో లేకపోతే మాత్రం ఇబ్బందులు వస్తాయి. అదే సమయంలో అనునిత్యం వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయడంలో పార్టీ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. మీరు అప్రమత్తంగా ఉండండి. మీరు మీ పరిధిలో మీకు అప్పజెప్పిన బాధ్యతలు సమర్థవంతంగా మీరు నిర్వహించండి. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత పార్టీ అధ్యక్షుడిగా నేను తీసుకుంటా. ఒకేసారి మనం ఏం చేసినా కూడా తప్పైనా పర్వాలేదు చేసేద్దాం, నారాయణ రెడ్డి గారు ఒకసారి నేను గెలుస్తా ఒకసారి ఓడిపోతాను కుదరదు, ఇంకా అది ఉండదు. ఇంకా గెలిపే ధ్యేయంగా పనిచేస్తా. నేను అది పనిచేస్తే మెసేజ్ కింది వరకు అదే వెళుతుంది. ఆ మెసేజ్ వెళితే తద్వారా మీరందరూ కూడా ఎక్కడికక్కడ గెలిపించుకుంటే స్థానిక సంస్థలు మొదలుకొని కోఆపరేటివ్ ఎన్నికలు మొదలుకొని అటు శాసనసభ, ఎంపీ ఎలక్షన్ అన్నింటిలో మనమే గెలిస్తే తద్వారా మీ అందరికీ గౌరవం పెరుగుతుంది, రాష్ట్రానికి సుస్థిరత వస్తుంది, అభివృద్ధి చేసిన దానికి మనకు ఫలితాలు ఉంటాయి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. వెరీ ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. మీరు ఎవరు ఆలోచించి ఉండరు. ఒక వాట్సప్ ద్వారా 1000 సేవలు అందిస్తామని ఎవరైనా ఊహించారా మీరు? ఆఫీస్ చుట్టూరు తిరిగేవాళ్ళం. ఈరోజు ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా మీ చేతిలో ప్రభుత్వం వచ్చిందంటే అది తెలుగుదేశం. 95 నుంచి 2004 మనం చేసిన పనులు మీరు చూస్తే ఈరోజు దేశంలో ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. దానికి కారణం ఎవరు? ఎవరు చేసే ఆ పనులు? మన పార్టీ అవునా కాదా అని అడుగుతున్నా. గర్వపడుతున్నాం. విభజన జరిగింది, నాకు కూడా బాధ కలిగింది. తెలుగు జాతి కోసం చేశాను, చేసిన అభివృద్ధి ఒక ప్రాంతానికి వెళ్ళింది, వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే, నష్టం లేదు. కానీ ఇక్కడ కూడా మళ్ళీ పైకి తేవాలని రాత్రింబగళ్ళు కష్టపడ్డాను, 5 ఏళ్ళు కష్టపడ్డాం, మిమ్మల్ని కూడా త్యాగం చేశాను. 13.5% గ్రోత్ రేట్ తీసుకొచ్చాం. ఎప్పుడైతే నేను మీతో మాట్లాడలేదో, వాస్తవాలు చెప్పలేదో, మీరు అనుకున్నారు సార్ మారిపోయారు కాబట్టి ఇంకా ఆయన దారి ఆయన చూసుకున్నాడు, మేము ఇంట్లో బయట పోలేరు కాబట్టి ఇంట్లో పడుకున్నారు మీరు. జరిగింది ఇదే, మీరు బయట పోరు. మీ శరీరంలో ప్రతి ఒక్క బొట్టు కూడా చూస్తే ఎర్ర రంగు కాదు, పసుపు రంగే. నరనరాల్లో జీర్ణించకపోయింది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం, పార్టీ మీద గౌరవం. కానీ బాధపడతారు, కానీ బయట పోలేరు. కానీ కొంతమంది నేను చూశాను, నాయకులు అటు ఇటు పోతారు, కానీ నా కార్యకర్తలు మాత్రం ఇంకా ఒక్క అడుగు అటు ఇటు కదిలే పరిస్థితి లేదు. ఉక్కు సంకల్పంతో ఉంటారు మీరు. అందుకే నేను ఇప్పుడు ఆలోచించింది మీ రుణం తీర్చుకోవాలి, ఏ విధంగా చేయాలని కూడా ఆలోచిస్తున్నా. నాకొక్కడికి సంకల్పం ఉంటే కాదు, నా దగ్గర నుంచి రాష్ట్రంలో ఉండే నాయకత్వం, పార్లమెంట్లో ఉండే నాయకత్వం, నియోజకవర్గంలో ఉండే నాయకత్వం, లాస్ట్ మైల్లో ఉండే నాయకత్వానికి కూడా ఆ సంకల్పం రావాలి, ఆ పట్టుదల రావాలి. నేను ఇప్పుడు మీటింగ్లు పెడుతున్నాను. ఈ మధ్య మంత్రులను పంపించాను, ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్, వాళ్ళు పెట్లా. ఎమ్మెల్యేలు ఇంతవరకు మీటింగ్లు పెట్టలా. గెలిచిన తర్వాత ఒకప్పుడు మనకేముండేటివి, పంచాయత్ మీటింగ్ పెట్టేవాళ్ళం, మండల్ ఈ మినిట్స్ అక్కడికి వెళ్ళేటివి, అది అయిన తర్వాత జిల్లా మండల మినిట్స్ వెళ్ళేటివి. ప్లానింగ్ బోర్డు మీటింగ్ ముందు రోజున పార్టీ మీటింగ్ పెట్టి ఆ సమస్యలని మంత్రి రాసుకొని ప్లానింగ్ బోర్డులు చేసేవాడు.
ఇప్పుడు అన్నీ మీరు అదృష్టం ఏంటంటే ఆన్లైన్ మెంబర్షిప్ పెడితే 1 కోటి మంది చేరిపోయారు. అది తెలుగుదేశం పార్టీ పైన ఉండే విశ్వాసం. ఎప్పుడూ లేదు ఆన్లైన్లో 1,02,00,000 అయ్యారు. చరిత్ర అది చూస్తే ఆనందం. కానీ మిమ్మల్ని మీటింగులు కూడా పెట్టలేదు ఫిజికల్గా. ఇప్పుడు నేను ఎంతోపైన ఆన్లైన్లో టెలికాన్ఫరెన్స్ తీసుకుంటారనుకోండి, కానీ ఆ ఆప్యాయత రాదు, అనుబంధం రాదు. మిమ్మల్ని చూస్తూ మాట్లాడేది, ఎక్కడో ఆన్లైన్లో మాట్లాడేది. నేను మాట్లాడినప్పుడు మీరంతా కూడా ఏం చేస్తారంటే మ్యూట్లో పెట్టేసి మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. ఇవి కూడా కొంచెం జరుగుతూ ఉంటాయి. అంటే నేనని కాదు, ఎవరైనా సరే అటెన్షన్ డైవర్ట్ అవుతుంది. ఇప్పుడు అట్లా కాదు, ఇక్కడ వచ్చి చూసాం, మా నాయకుడు ఏం చెప్తాడో వింటారు. మీరు విన్న తర్వాత అర్థం చేసుకుంటారు. ఎప్పుడు కూడా ఫిజికల్ మీటింగులు ఫిజికల్ మీటింగులే, వర్చువల్ మీటింగులు వర్చువల్ మీటింగులే. ఈరోజు మనం కూడా పార్టీ ఆర్గనైజేషన్లో కొన్ని రెవల్యూషనరీ చేంజెస్ కూడా తీసుకొచ్చాం. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ రెవల్యూషనరీ చేంజెస్ మీరు చూస్తే, ఏదైతే ఎన్నికల్లో ఓట్లు సంపాదించడం చాలా ముఖ్యం, సమస్యలపైన క్యాంపెయిన్ చేయడం ఎంత ముఖ్యమో, కానీ ఫోకస్ చేసి మీ పరిధిలో ఓట్లు సంపాదించడం అంతే ముఖ్యమనే ఉద్దేశంతో కొత్తగా క్యూబ్స్ వ్యవస్థ తీసుకొచ్చాం. క్లస్టర్ 25 బూతులు, యూనిట్ 5 బూతులు, బూత్ ఒక్కొక్క బూత్కి, కేఎస్ఎస్ 2 పేజీలు, ఇవి తీసుకొచ్చాం. ఇప్పుడు ఇక్కడ నేను చూశాను, మా ఆడబిడ్డ ఒకే ఆడబిడ్డ ఉంది. రేపు రాబోయే రోజుల్లో 33% రిజర్వేషన్లు ఉన్నాయి.